ఇది చరిత్రలో నిలిచిపోయే ఘట్టం, ఇది హిస్టారికల్ ఈవెంట్. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు చీపెస్ట్ రేట్కు ఆంధ్ర రాష్ట్రం ఇన్ని గవర్నమెంట్లు చూసాం, ఇంతమంది ముఖ్యమంత్రులను చూసాం, ఇన్ని ప్రభుత్వాలు చూసాం, ఏ ఒక్కరూ చేయలేనిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేయగలిగింది. This is history, this is history which was made. ఒక హిస్టరీ క్రియేట్ చేసాం, ఒక చరిత్రలో నిలిచిపోయే ఒప్పందం ఇది. ఇలాంటి చరిత్రలో నిలిచిపోయే ఘటాన్ని ఒప్పందం, ఇలాంటి ఒప్పందం జరిగితే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మాత్రమే ఈ ప్రభు ఈ పవర్ మనకు అందుబాటులోకి వచ్చే పరిస్థితి ఉంటే, inter state transmission charges waiver చేస్తూ ఏకంగా రాతపూర్వకంగా రాస్తే ఆశ్చర్యం కలిగించే విషయాలు ఇవన్నీ కూడా జరిగితే, పోనీ ఒక్కసారి మనం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒకసారి గమనిద్దామా? ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ నుంచి మనం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చేస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రేట్లు ఎంత అని ఒకసారి గమనించండి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇది విండ్ పీపీఎస్కి సంబంధించి నేను రెండు చెప్తాను, విండో చెప్తా, సోలారు చెప్తా, రెండు చెప్తా. సోలార్ అయితే ఇంకా కళ్ళు తిరుగుతాయి అనుకో. చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న పీపీఏలకు సంబంధించి చూస్తే, విండ్కి సంబంధించి ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన మూడు వేల నాలుగు వందల మూడు వేల ఐదు వందల మెగావాట్లకు ఆయన పీపీఎల్ చేసుకున్నాడు. నూట ముప్పై మూడు పీపీఎల్ చేశాడు మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు మెగావాట్లకు. ఆయన చేసిన ఈ పీపీఎల్ గమనిస్తే విండ్కి సంబంధించి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసల నుంచి నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలు కూడా వచ్చింది. రెండు వేల పద్నాలుగులో మాత్రం నాలుగు రూపాయల డెబ్బై పైసలు విండ్కి సంబంధించి పీపీఏ. పోనీ సోలార్కి సంబంధించి ఒకసారి చూద్దాం. సోలార్కి సంబంధించి రెండు వేల ఐదు వందల మెగావాట్లు ఆయన హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆయన చేసుకున్న పీపీఎల్. రెండు వేల పద్నాలుగులో ముప్పై పీపీఎల్ చేశాడు, ఆరు వందల నలభై ఆరు వందల యాభై మెగావాట్లకు ఆరు రూపాయల నలభై.